రైల్వే కోడూరులో TVS store room ఉన్నా చూడు, దాని ఎదురుగా ఏంటంటే శ్రీ సాయి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చినా నేను. ఎందుకంటే గొంతు నొప్పి, జ్వరం కానీ, ఆలోచించి ఆలోచించి తలనొప్పి కానీ, నేను బిన్నా పోయి డాక్టర్ శ్యామ్ గారి దగ్గరకు పోయి నా ప్రాబ్లం అనేది చెప్పాలి. చెప్పకనా నేను అనుకో మళ్ళీ తుస్సైపోతాము. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే శ్రీ సాయి హాస్పిటల్ దగ్గర రండి, ఎందుకంటే 24 గంటల లోపల ఉంటుంది. అట్నే ప్రతి నెల 7వ తేదీ ఏంటంటే ఫ్రీ షుగర్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇంకో విషయం, మీరు కోవిడ్కి వెళ్లే ముందు మెడికల్ చెక్ చేయించుకుంటారా, సో అంతకంటే ముందు ఈ సార్ దగ్గరకు వచ్చి చెక్ చేయించుకోండి. అట్నే పక్కన ఏంటంటే మెడికల్ షాప్ అనేది ఉన్నది. ఇప్పుడు నేను మాత్రలు కానీ తీసుకోకుండా అంటే గుల్లైపోతా. మీకు ముందే చెప్పినా కదా 24 గంటలు ఓపెన్ లో ఉంటుంది. అందుకే ఎమర్జెన్సీ కేసెస్ ఏదో పాము కాట్లు కానీ, యాక్సిడెంట్ కానీ, ఫీవర్ కానీ ఉన్నాయి చూడు, అవన్నీ మీకు నయం అయితే చేస్తారు దగ్గరుండి. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే ఇది మనకు తెలిసిన వాళ్ళది కానీ ఇంకా చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ sugar test, BP test, cholesterol, dengue, జ్వరాలు, షుగర్ వ్యాధి సమస్యలు, డయాబెటిక్, అలా మీకు ఏ సమస్య వచ్చినా కానీ శ్రీ సాయి హాస్పిటల్ ఉంటుంది రైల్వే కోడూరులో, అక్కడికైతే వెళ్ళండి. నిజంగా డాక్టర్ శ్యామ్ గారు అయితే భలే ఫ్రెండ్లీగా నేనైతే తమాషగా మాట్లాడిన కొద్దిసేపు కూర్చొని. ఇంకా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన ఏదో ఒకటి కడుపులో మేత పడాలి మావా అని పొద్దున మధ్యాహ్నం తినలా ఎడిటింగ్ లో ఉండిపోయి. నాది ఒంటరి బతుకు మావా అని ఒంటరిగానే ఎదిగా, ఒంటరిగానే సక్సెస్ అయినా. అంతేగాని నా వెనకాల ఎవరు సపోర్ట్ లేరు మావా, నన్ను నేనే సపోర్ట్ చేసుకున్నా.